ఇక మొదటి నుంచి ఉన్న నానుడే మజ్లిస్ పార్టీ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతో సోపతి చేస్తుంది అనేది వెనకటి నుంచి ఉన్నదే. సో అది మొన్న కేటీఆర్ కొత్త చెప్పాల్సిన అవసరం లేదు, జోస్యం చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో కాంగ్రెస్ అధికారంలో కాంగ్రెస్ తోటి, టీడీపీ అధికారంలో టీడీపీ తోటి, మొన్నటిదాకా పదేళ్ళు మీరు అధికారంలో ఉంటే మీతోటి, ఇప్పుడు revanth reddy కాంగ్రెస్ సర్కార్ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ తోటి ఉన్నది. సో ఇలా కొత్త విషయం ఏం లేదు. అయితే అది ఎన్నో రోజులు పట్టలేదు. అభివృద్ధి కోసం మోడీతో కొట్లాడా అని చెప్పేసి ఇక్కడ టైటిల్ చూస్తున్నాం కదా. ఫ్లైఓవర్ను ప్రారంభిస్తున్న cm revanth reddy, పక్కకే అసదుద్దీన్ కూడా ఉన్నాడు. సో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను అయితే పాల్గొన్నారు. అయితే కిందనే అసలు ముచ్చట చూడొచ్చు, ఆ ఐదుగురు వేరు, revanth reddy వేరు అంటుండు. ఎందుకంటే ఏ ఐదుగురు అట? పాత బస్తీకి మెట్రోను పట్టించుకొని చంద్రబాబు, వైఎస్ఆర్, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, కేసీఆర్. సో ఇంతమంది ముఖ్యమంత్రుల పేరు చెప్పిండు. చంద్రబాబు నాయుడు, వైఎస్ఆర్, రాయ్ రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, కేసీఆర్లో ఎవ్వరు కూడా పాత బస్తీకి మెట్రోను పట్టించుకోలేదు, revanth reddy మాత్రమే మా మెట్రో సమస్యలను తీర్చిండు అని చెప్పేసి అయితే అసదుద్దీన్ అన్నట్టుగా ఒకసారి వార్త చూడొచ్చు. వాళ్ళు చేయని పనిని సో వాళ్ళు చే వాళ్ళు చేయని పనిని ముఖ్యమంత్రి చేశారు, ఆయన కృతజ్ఞతలని ఎంపీ asaduddin owaisi అంటుండు. సో పాత బస్తీ మెట్రోను గత ప్రభుత్వాలు పట్టించుకోలేదని ఎంపీ అసదుద్దీన్ విమర్శించారు. చంద్రబాబు, వైఎస్ఆర్, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, కేసీఆర్ పాత బస్తీ మెట్రో రైల్ ప్రాజెక్టుపై దృష్టి పెట్టలేదన్నారు. కానీ cm revanth reddy దాన్ని ఆచరణలోకి తీసుకురావడం గొప్ప విషయం అని కొనియాడారు. సో అందుకు ముఖ్యమంత్రి కృతజ్ఞతలు తెలిపారు. ఎంజీబీఎస్ చాంద్రాయణగుట్ట మార్గంలో ఆస్తులు నష్టపోయిన నలభై ఒక్క మందికి ఇరవై కోట్ల నష్టపరిహారం చెక్కులను సోమవారం అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ అసదుద్దీన్ ఆసక్తికర వ్యాఖ్యలు వ్యాఖ్యలు చేసిండు. ఓకే, అవేం పట్టించుకోలేరు వీళ్ళెవ్వరు కూడా మెట్రోని పట్టించుకోలేదు. కానీ revanth reddy కాలేజీని పట్టించుకుండు. మరి ఆ కాలేజ్ సంగతి ఏమవుతుంది? సో హైడ్రా కూల్చివేతలో భాగంగా ఫాతిమా కాలేజ్ మీద పెద్ద ఎత్తున విమర్శలు వచ్చిన నేపథ్యంలో మరి అది ఎటుపోయింది? ఫాతిమా కాలేజ్ ముచ్చట ఏమైంది? హైడ్రా కూల్చివేతలు ఏమైనాయి? సో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అవసరం ఉంది. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ మధ్యలో ఉంది కాబట్టి కూల్చేస్తలేమన్నారు. మరి ఈ సోపతి, ఈ ముచ్చట, ఈ భజన వల్ల revanth reddy కరిగిపోయి మరి ఆ ఫాతిమా కాలేజీని కనుక కూల్చకుండా ఆగిపోతాడా? సో ఆ ఇష్యూ ఏదో ఒక రోజు బయటకు వస్తుంది. సో ట్రెండింగ్లో ఇప్పుడు ఏదో ఆ విషయాలను మర్చిపోయేదానికి ఒక్కొక్క రకమైన ఇష్యూని తెర మీద తీసుకొస్తూ ఉంటాయి ప్రభుత్వాలు. సో కానీ ఫాతిమా కాలేజ్ ఇష్యూ అనేది కనీసం మళ్ళీ ఎలక్షన్లు వచ్చే టైం వరకు గుర్తు చేస్తారు జనాలు. ఖచ్చితంగా ఈ ఐదేళ్ళు ఏం జరిగింది, గప్పట్ల మొదట్లో ఉలవడుతున్నాడు, తర్వాత ఏమైంది ఫాతిమా కాలేజ్ అని. సో మొత్తంగా అసదుద్దీన్ అయితే ఆ revanth reddyకి బదిలీ చేసే కార్యక్రమం అయితే మొదలు పెట్టుకున్నాడు.